హాయ్ అండి, welcome to my channel. Already నేను వీడియో అప్లోడ్ చేసినాను కదా, ఎర్రర్ వచ్చిందనమాట. అందుకని చెప్పేసి డిలీట్ చేసేసి మళ్ళీ వీడియో అయితే పెట్టేస్తున్నాను. ముందు వీడియో చూస్తున్నారు చాలామంది కూడా. నేను మళ్ళీ ఎర్రర్ వచ్చిందని చెప్పేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఏదంటే పక్కన సౌండ్స్ అవన్నీ వచ్చినాయి కదా, అందుకేమన్నా ఎర్రర్ వచ్చిందేమో అని భయం వేసింది నాకు. యూట్యూబ్ కదండి, ఏ చిన్న ఇష్యూ వచ్చినా కూడా వెంటనే సాల్వ్ చేసుకోవాలి, లేదంటే ఛానల్ ప్రమాదం కదా అని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. డెవిల్ is back అని చెప్తున్నాను అనమాట ఈ వీడియోలో వచ్చేసి. ఎందుకనంటే మనం మన ఎనర్జీ వచ్చేసింది అనుకుంటా ఉన్నా, రాలేదు, కొంచెం అయితే వచ్చింది. బురద బురద చూడండి ఎట్లుండిందో, దాంట్లోనే వాకింగ్ మా అమ్మ లాక్కొని పోతా ఉంది నన్ను. అమ్మ ఏం రమ్మని లేదు, నాకే ఇంటి దగ్గర ఉండబుద్ధి కాలేదు, వస్తామా నేను కూడా అని చెప్పేసి వెళ్ళినా అనమాట. మొత్తం బురదనే ఉంది. వర్షం అయితే పడతా ఉంది కదా, మాకు వర్షం కంటిన్యూగా నైట్ పూట పడుతూనే ఉందన్నమాట. మార్నింగ్ వరకు చిన్న చిన్నగా ఏదో ఒక టైంలో పడుతుంది, అందుకని అంత బురద బురద ఉంది, ఇంకా ఆరలేదనమాట. ఆరదానికి ఏడుంది, పడుతూనే ఉంది వర్షం, ఇంకా పడుతుంది, ఇంకా ఆరదు ఎక్కడ, ఇంకా ఆరదు లేదనమాట. పొలాలు అయితే స్టార్ట్ చేస్తారు ఇంకా ఈ లాస్ట్ నెలాఖరు కల్లా, ఇంకా పొలాలు దున్నుతూ ఉన్నారనమాట. అంటే వరి వేసుకోవాలి కదా, ఇంకా దున్నడం మొదలు పెట్టినారు, స్టార్ట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి ఇంకా మేము వెళ్ళేటప్పుడు నేను జారుతూనే ఉంటా, నాకు ఎందుకంటే నడిచేది రాదనమాట పొలంలో. మా అమ్మ అందుకు అరుస్తూ ఉంది, గట్టు మీద నడవద్దు కింద పడతావు, గట్టు కింద నడువు అని చెప్పేసి. గట్టు మీద నడిచేది ఎంతమందికి అలవాటు ఉందండి? నడుస్తారా? మీకు పొలాలకు వెళ్ళే అలవాటు ఉండిందా? నాకైతే పొలాలకు వెళ్ళే అలవాటు పెద్దగా ఏం లేదు, కానీ ఎప్పుడో సిక్స్త్లో ఫిఫ్త్ క్లాస్లో వెళ్తూ ఉండి, చిన్నపిల్లం కదా తెలియదు, ఇంకా పరిగెత్తుకుంటూ పోతూ ఉంటుంది. ఇంకా సెవెంత్ నుంచి మాకు పబ్లిక్ ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి చదువుతా, ఇంకా ఇంకా వెళ్ళట్లేదు అనమాట మనకు తక్కువ పొలాలకు వెళ్ళడము. మా అమ్మ అయితే కాళ్ళు మెడమల నొప్పులు అంటారు కదా, ఫుల్ వస్తున్నాయని చెప్పేసి స్లిప్పర్స్ అయితే తీసుకున్నాం ఈరోజు. టూ ఫిఫ్టీ రూపీస్ అంట, టూ సెవెంటీ రూపీస్ అంట. చాలా కాస్ట్ అనిపించింది నాకు. టూ సెవెంటీ రూపీస్ మరి మనం మెత్తని చెప్పుల్లాగా ఉంటాయి కదా అవి కూడా అని చెప్పేసి మా అమ్మ నేను మాట్లాడుకుంటూ ఉన్నాము. అన్నిటికీ డిమాండ్ పెరిగింది, ఇంకా వాటికి డిమాండ్ పెరిగిందిలే అని అనుకున్నాం అనమాట. ఇంక అంతే. ఇట్లా వెళ్ళేటప్పుడు మాకు క్లాస్మేట్స్ అయితే కనిపిస్తున్నారనమాట మాకు. అంటే నా టెన్త్ వాళ్ళు ఉంటారు కదా, ఇంటర్ వాళ్ళు, మా మా ఊరి వాళ్ళే పెద్దగా పరిచయం మాట్లాడనమాట నేను. ఎందుకనంటే నాకు ఈ మగపిల్లలతో మాట్లాడాలంటే భయం. అది ఫస్ట్ నుంచి కూడా ఉందన్నమాట నాకు. పెద్దగా మాట్లాడను మగపిల్లలతో మాట్లాడాలి అని అంటే, వాళ్ళే మాట్లాడుతూ ఉంటారు నాతో. ఎప్పుడన్నా పలకరిస్తారనమాట, ఏమే బాగున్నావా అంటారు. ఏమే బాగున్నావా అన్నప్పుడు ఫుల్ నవ్వు వస్తుంది నాకు, ఎందుకంటే మా ఊరు లాంగ్వేజ్ అదే. మా తమ్ముడు కూడా మే మే అంటాడు అనమాట. అందరు ఇట్లనే పిలుస్తారు. కానీ మనము ఒక ఒక జాబ్ చేసేటప్పుడు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఒమ్మే అని అంటే <laughs> విచిత్రంగా ఉంటుంది కదా, కానీ మన రియల్గా అయితే అట్లనే పిలుస్తారు. మీ సైడ్ కూడా ఒమ్మే ఒమ్మే అంటారా? మా సైడ్ అయితే ఇట్లనే పిలుస్తారనమాట. మా బావ అయితే ఫుల్ నవ్వుకుంటాడు, మీ ఫ్రెండ్స్ కదా ఏంది అట్లా పిలుస్తారు వాళ్ళు పేరుతో పిలిచకుండా ఒమ్మే అని అంటారు. అంటే చిన్నప్పటి నుంచి ఒకే దగ్గర పెరిగినాం కాబట్టి మేమంతా ఇంటి పక్కల అట్లా పిలుస్తారనమాట చనువుతోటి. అయినప్పటికీ కూడా నా అంతగా నేను మాట్లాడలేను. నాకైతే ఇంకా నా బ్యాచ్ అయితే ఎవ్వరూ టచ్లో లేరు. మీకు మీ టెన్త్ బ్యాచ్ అందరూ టచ్లో ఉన్నారా? ఉంటే గిన ఖచ్చితంగా కామెంట్ చేయండి, మాకున్నారు, మేము ఇంకా ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేస్తున్నామని. నాకైతే ఎవ్వరు లేరు, ఎందుకంటే నేను నైన్త్ టెన్త్ అంతా చదివింది ఒక దగ్గర అనమాట, టూ ఇయర్స్. అందుకని పెద్ద ఫ్రెండ్స్ ఎవరు అవ్వలేదు నాకు పెద్దగా.
మనకి తొందరగా పెద్దగా ఫ్రెండ్స్ అవ్వరు. ఎందుకంటే మనం ఫస్ట్ ముడుచుకొని ఉంటాం అని ఎవరితో మాట్లాడమనమాట. మనతో ఒకసారి మాట్లాడినారనుకో వాళ్ళంతటా వాళ్ళే వదిలిపెట్టుకోము, బాగా హార్ట్ఫుల్గా ఉంటాం మనము. ఇక్కడ వచ్చేసి వాతావరణం అంతా బాగుంటుంది. ఏంది ఫేస్ చూపించకుండా ఓ చెప్తా ఉన్నావు అనుకుంటున్నారేమో, ఫేస్ చూపిస్తే మీకు నచ్చదు కదా, అందుకని చెప్పి నేను చూపించట్లేదు. సింపుల్ లాజిక్ బాగా చెప్పినా కదా, అంతే అనమాట. అట్లా ఉంటుంది మనతోని. ఇక్కడ వచ్చేసి తోట ఇంతకుముందు వీడియోలో కూడా చూపించిన కదా నేను, మేము షార్ట్ వీడియో చేసిన అనమాట. అది లోపలికి వెళ్ళి చూపిద్దామని చెప్పేసి మా డాడీ అంటా ఉంటే వద్దులే నాన్న వాళ్ళని పోయి అడిగి ఏం చెప్తాంలే అని చెప్పేసి అనుకున్నా. మా డాడీకి పరిచయమే ఉన్నారు కానీ మాకు పెద్దగా తెలియదు అనమాట. వాళ్ళు మళ్ళీ వెళ్ళి అంకుల్ అంకుల్ వీడియో తీస్తా అంటే బాగుండదు కదా అని నేను వద్దులే అనుకున్నా అనమాట. ఎట్లయినా కొంచెం షై అనిపిస్తుంది కదా ఒకరి దగ్గరికి వెళ్ళి అడగాలని చెప్పేసి అని నేను అనుకుంటా ఉన్నా. మాకైతే కోరికండి ఇలా ఆ చిన్న ప్లేస్ తీసుకొని చెట్లన్నీ వేసుకోవాలి, పెంచేసుకోవాలని చెప్పేసి నాకైతే మంచిగా కోరిక అయితే ఉంది. మనం అనుకున్న జరుగుతాయి, మన జీవితం ఇట్లెందుకు ఉండదు చెప్పండి. మనం అనుకున్నవి ఎప్పుడు ఎప్పటికి జరగవన్నమాట. అలా అయితే నేను చాలా చాలా అనుకుంటా ఉన్నా, జరుగుతున్నాయా ఏంటి, జరగవన్నమాట. మా బావ అన్నట్టు నువ్వు టయానికి రాలేదు అందుకే మనకి నీ కష్టాలు అని అంటాడు. పెళ్లి ముహూర్తానికి శుక్రవారం శనివారం అయితే పెళ్లి డేట్ ఫిక్స్ చేస్తున్నారు మాకు ట్వంటీ వన్ ట్వంటీ టూ అనుకుంటా. అదేమైందంటే శుక్రవారం రోజు పెళ్లి కూతుర్ని తీసుకురాకూడదని చెప్పినారనమాట అందరూ అమ్మ అమ్మకి. బావ ఏం చేసినాడు, లక్ష్మీదేవి డాలర్ ఇస్తే గిన తీసుకురావచ్చు అని చెప్పినారనమాట. బావ అయితే కొని మా అమ్మకైతే ఇచ్చారు. అయినప్పటికీ కూడా మా అమ్మ నమ్మలేదనమాట. భయంతో అమ్మ లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది మహాలక్ష్మి ఇంట్లోంచి అని చెప్పేసి మా అమ్మ తీసుకురానివ్వలేదు. ట్వెల్వ్ దాటిన తర్వాత తీసుకొని వచ్చినారు. బావ వాళ్ళది నెల్లూరు కాబట్టి అదే పోర్మాల దగ్గర పెళ్లి జరిగింది, వేణుగోపాల స్వామి కళ్యాణ మండపం. ఇలాంటి వీడియోలో నేను చెప్పలేకపోయినా ఇది ఏ టెంపుల్ ఏ టెంపుల్ అని ఎత్తి బాదుకున్నాను అనమాట. మళ్ళీ గుర్తొచ్చింది నాకు ఇంటికి వచ్చిన తర్వాత, వేణుగోపాల స్వామి కళ్యాణ మండపం కొత్తగా కట్టినారంట, అక్కడైతే మ్యారేజ్ జరిగింది మాది. ఇంకా మా బావకి కోపం అనమాట, నేను పెళ్ళికి అందుకోలేదనమాట. మాకు ఫైవ్ థర్టీ ఆ టయానికేమో ముహూర్తం ఉండింది, సిక్స్ థర్టీ సెవెన్కి ఏమో మ్యారేజ్ అయ్యింది. ఆయనకు అప్పటి నుంచి కూడా కోపం, పెళ్లి వీడియోలో కూడా మొత్తం ముఖం ముడుచుకొని ఉన్నాడు కోపం మీద, నాతో మాట్లాడకుండా, నాకెళ్ళి చూడుకోకుండా. నాకు అర్థం కాలేదు ఎందుకు సీరియస్గా ఉన్నాడు సీరియస్గా ఉన్నాడు అనుకుంటా ఉన్నా. తర్వాత చెప్పినాను అనమాట, టయానికి రాలేనంటే రాలేదు నువ్వు అని చెప్పేసి. ఇంకా సరే ఇంకా మామూలే ఉంటుంది కదా, ఇంకా నేను పట్టించుకోలేదనుకోండి, ఇంకా అది వేరే విషయం. ఎందుకనంటే అప్పుడు కొత్త కాబట్టి ఈగో ఉండాలి కదా మనకు కూడా అని చెప్పేసి. నిజమే ఉండొచ్చు, టయానికి ముహూర్తానికి పెళ్లి చేసుకుని ఉంటే బాగుండేమో అని నేను కూడా అనుకుంటా ఉంటాను. నాకు ఇన్ని కష్టాలు ఇన్ని బాధలు వచ్చేవి కాదేమో అనుకుంటా ఉంటా. అనుకుంటాం అంతే, దేవుడు ఆల్రెడీ మనకు రాసి పెట్టినాడు ఫస్ట్ టైం మీకు ఇలా జరగాలి ఇలా జరగాలి అని చెప్పేసి. మీ అభిప్రాయం ఏంటి దీని మీద నాకు కామెంట్ చేయండి. నాకు ఎప్పటి నుంచో ఉందన్నమాట ఈ డౌట్. నిజంగా ముహూర్తానికి పెళ్ళిళ్ళు చేసుకుంటేనే మన లైఫ్ బాగుంటుంది అంటారా, లేదు ముహూర్తానికి చేసుకోకపోయినా దేవుడు రాసినట్టే ఉంటుంది అంటారా అన్నది కామెంట్ చేయండి. చాలా పెద్దవాళ్ళు ఉన్నారు కదా నా ఛానల్ చూసే వాళ్ళందరూ కూడా, మీరు ఏమనుకుంటున్నారు, దేనికి కట్టుబడి ఉంటారనుకుంటున్నారో కూడా చెప్పండి. మా పెళ్ళి గురించి అయితే అదే అనమాట. చిన్న విషయం నాకు చెప్పాలి అనిపించింది, అయితే చెప్తా ఉన్నా. పొలాలన్నీ చూపించిన కదా, దానిమ్మ చెట్లు, కొబ్బరి చెట్లు అక్కడ చాలా ఉన్నాయి, ఈత చెట్లు, నేరేడు చెట్లు చాలా వేసినారు వాళ్ళు. నాకైతే చాలా బాగా నచ్చుతుంది అనమాట వాళ్ళ ప్లేస్ అంతా కూడా.
ఇంటికి వెళ్ళిపోతూ ఉన్నాము. ఇంకా నాకైతే ఓపిక లేదు అప్పటికి, ఎందుకంటే వాకింగ్ చేయట్లేదు నేను, చాలా రోజులు అయిపోయింది కదా. ఏదైనా చూడండి మనం చేస్తూ ఉంటే మనం చేయగలుగుతాం, కానీ ఒక కొంచెం గ్యాప్గానే వచ్చిందంటే ఏ పని కూడా చేయలేము. అదొక నలతగా అనిపిస్తుంది, అబ్బా ఏంది చేయాలా అనిపిస్తుంది. ఏదైనా కూడా చేస్తుంటేనే ఏ వర్క్ అయినా హ్యాపీగా ఫ్రీగా చేయగలుగుతాము. నేనైతే వాకింగ్ చేయలేకపోయినా అమ్మ పోదాం పా అన్న, మా అమ్మ అందుకు వద్దని చెప్పినా నిన్ను, నువ్వు నా వెంబడి వచ్చినావు నన్ను చేయనీయకుండా వాకింగ్ అనింది. ఆ బురదలోనే తిప్పుతా ఉంది మా అమ్మ నన్ను, అటు ఇటు అటు ఇటు ఎలక పిల్లని వేసుకుని తిరిగినట్టు తిరుగుతూ ఉన్నా నేను మా అమ్మను. మా అమ్మ మరీ వీక్ అయిపోయిందనమాట. పట్టుచీర గురించి చెప్పినా కదా ఫస్ట్ వీడియోలో, అమ్మకి నా పెళ్ళికి పట్టుచీర కొనుక్కోవాలని కోరిక అనమాట. బట్ మాకున్న పరిస్థితికి మేము కొనుక్కోలేకపోయినాం ఆ సిచ్యువేషన్లో. ఇప్పుడు మా తమ్ముడు వెంటనే జాబ్ రాగానే ఫస్ట్ శాలరీతో అమ్మకైతే కొని ఇచ్చేసాడు అనమాట శారీ. పట్టు శారీ అయితే ఉంది అమ్మకి ఇప్పుడు ఫస్ట్ టైం అనమాట. ఒక్కటే చీర ఉంది మా అమ్మకి. మా అమ్మ కోరిక అది, కానీ కుదరలేదు ఆ టైంలో. ఇప్పుడైతే కుదిరింది, అది కూడా చెప్తా ఉన్నా. ఇప్పుడు మా అమ్మ కట్టుకున్న చీరనే అనమాట మా అమ్మ నా పెళ్ళికి కూడా కట్టుకుంది. అలాంటి పరిస్థితులు చాలామందికి ఉంటాయి, ఇదేం గొప్ప అని నేను చెప్పట్లేదు, అలాంటి సిచ్యువేషన్ మాకు జరిగిందని చెప్తా ఉన్నా. నేనైతే ఇంకా వీడియో కంటిన్యూ చేయట్లేదండి. ఇంకా అంటే ఇంకా ఈ వీడియోలు ఆపేస్తున్నావా, ఇంకా మా దరిద్రం తీరిపోయింది అనుకోకండి. వీడియోలు ఏం ఆపా, వీడియోలు వస్తూనే ఉంటాయి. ఈ వీడియో ఇంకా ఇంతటితో ఆగిపోతుంది, టైం అయిపోతుంది అని చెప్తున్నా అంతే. మళ్ళీ మీరు అమ్మయ్య సంకలు గుద్దుకునేరు అందరూ, వీడియో ఆగిపోతుందంట ఆపేస్తుందంట ఈ పిల్ల అనుకునేరు. మనం ఇప్పుడే ఆపం వీడియోలు, మనకు సక్సెస్ రావాల్సిందే ఖచ్చితంగా. నేను అని అనేది చాలా మందికి తెలియాలి, చాలా వరకు చేరుకోవాలి. నా గోల్ అది. నా గోల్ రీచ్ అయ్యే వరకు నేనైతే వీడియోస్ అయితే ఆపేదే లేదు. ఎవరన్నా సపోర్ట్ చేయండి, నా లేదు మనా లేదు తనా లేదు, నా వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. నాకు సపోర్ట్ ఇచ్చేవాళ్ళు మా బావ, అమ్మ, నాన్న, నా వాళ్ళు ఉన్నారు, నాకు వాళ్ళు చాలు. మిగతా వాళ్ళు చూసినా చూడకపోయినా సపోర్ట్ ఇచ్చినా ఏం బాధ లేదనమాట. మళ్ళీ మీరు చూడకుండా సపోర్ట్ ఇవ్వకుండా ఉండారు, నేను వేరే వాళ్ళకి చెప్తా అన్నా, మీరు చూడండి, నా అభిమానులు నా సబ్స్క్రైబర్లు మీరందరూ చూడండి. మీరు చూడకుంటే ఎట్లా, మీరు చూస్తే నాకు వ్యూస్ వచ్చేది, సబ్స్క్రైబర్లు వచ్చేది. ఇప్పుడే కర్రీ చేసి వచ్చిన ఘాటు, అందుకే దగ్గు వస్తూ ఉంది. అదనే కాదు కొంచెం ఇంకా హెల్త్ బాగాలేదు కాబట్టి ఇంకా అన్నీ వస్తాయంటే, అబ్బా హెల్త్ గురించి చెప్పనబ్బా, మా బావ హెల్త్ గురించి చెప్తే అసలు నీ ఒంట్లో అవయవాలన్నీ పని చేయకుండా చేస్తాయి, ఇంకోసారి నాకు బాగాలేదు అనకుండా అని వార్నింగ్ ఇచ్చినాడు. ఎందుకనంటే రోగిష్దాన అంటారంట అందరు నన్ను, అందుకని చెప్పేసిలేండి. వాతావరణం చాలా బాగుండింది కానీ ఉండలేకపోయినా చాలాసేపు వాకింగ్ చేయలేకపోయినా అనమాట. ఓకే మరి కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏముంది నీ బొంద దీంట్లో కామెంట్ చేయనీకి లైక్ చేయనీకి అని అంటారా? నా బాధ చెప్పుకున్నా కదా, అది మాత్రం చూసి లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేసేసేయండి.